సో ఇది ఒక లాటరీ కింద కూడా మనం చూసుకోవచ్చు. సో ప్రధానంగా నిన్న ముఖ్యమంత్రి గారు కూడా అన్ని శాఖల మంత్రులకి, ఎమ్మెల్యేలకి, చైర్పర్సన్లకి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇంకా 3 రోజులే ఉంది, బీ అలర్ట్ అంటూ కూడా సర్వేల ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సర్వేలతో మన పార్టీని, మన పార్టీ నేతల్ని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేయండి అని కూడా నిన్న revanthreddy సూచనలు ఇవ్వడం జరిగింది. బీ అలర్ట్, ఈ 3 రోజులు చాలా కీలకం. గందరగోళం సృష్టించి లబ్ధి పొందేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం. ఆ పార్టీ సోషల్ మీడియాలో దుష్ప్రచారం ఎప్పటికప్పుడు సమర్థవంతంగా తిప్పికొట్టండి. సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలి. సీఎం revanthreddy. అసలు సంక్షేమ పథకాలు ఏమున్నాయనేది మా క్వశ్చన్. సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వివరించే ప్రయత్నం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, చైర్పర్సన్లు, వార్డు మెంబర్తో సహా ఆ పథకాలని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఈ పథకం ఇచ్చామని. కానీ ఏం ఇచ్చారో ఏం ఇవ్వట్లేదు అనేది ప్రజలకు తెలుసు. సో ప్రజలు అడిగే క్వశ్చన్కి సమాధానం చెప్పే పరిస్థితి లేదు ఈరోజు మంత్రులకి. సంక్షేమ పథకాలు మీరు ఇచ్చారా లేదా అనేది పక్కన పెడితే, ఇచ్చిన వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసినా కూడా ప్రజలకు ఏం వస్తున్నాయి ఏం రావట్లేదు. 500కి సిలిండర్ అన్నారు, అది రావట్లేదు. అది రావట్లేదు కంప్లీట్గా. అది నాకు తెలిసి మొదటి నెల అనుకుంటా 500 సిలిండర్, తర్వాత నుంచి కూడా యథాతథిగా అదే 900 చిల్లర ఎంతో తీసుకుంటా ఉన్నారు సిలిండర్. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. పెన్షన్ విషయంలో కావచ్చు, ఫ్రీ బస్సుని ఎవ్వరూ కూడా ఇప్పటికొచ్చి నాకు తెలిసి ఏ మహిళ కూడా ఫ్రీ బస్ మాకు చాలా ఉపయోగపడిందని చెప్పేటోళ్ళు లేరు. ఏ మహిళ కూడా ఇంటర్నల్గా ఫ్రీ బస్ మాకు ఉపయోగమే అని ఒక్కళ్ళు చెప్పలే ఇప్పటికి. ఫ్రీ బస్సు వల్ల మేము నష్టపోతున్నాం, మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, కూర్చోవడానికి సీట్లు కూడా లేవు, కొట్టుకు చస్తున్నాం, ఇదే చెప్పుకొస్తున్నారు తప్పితే ఫ్రీ బస్ వల్ల ఉపయోగం జరిగిందని ఒక్క మహిళ చెప్పట్లేదు. ఇప్పటికీ ఒక్క మహిళ చెప్పట్లేదు. మరి ఏ రకంగా సంక్షేమ పథకం అవుతుంది అది? అసలు ప్రజలకి కావాల్సింది ఏంటి? ఏదనంటే సన్న బియ్యం ఇచ్చాం, కేంద్రంలో కూడా, కేంద్రానికి సంబంధించి కూడా అందులో ఓటా ఉంది కదా రేషన్లో. గతంలో ఇదే విషయాన్ని నిర్మలా సీతారామన్ గారు చెప్పారు కదా, మేమిచ్చే బియ్యం కూడా అసలు మోడీ గారి ఫోటో లేకుండా మీరు పంచిపెడుతున్నారని. రేషన్ బియ్యంలో మా వాటా ఉంటుంది, అసలు కేంద్ర ప్రభుత్వం అక్కడ ఇచ్చేది అని చెప్పుకొచ్చింది కదా గతంలో కూడా. ఇప్పుడు అదే పరిస్థితి కనపడతా ఉంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది అనేది కాదు కదా. రేషన్ విషయంలో మీరిచ్చిన హామీల పరిస్థితి ఏంటి? మీరిచ్చిన హామీల పరిస్థితి ఏంటి? మీరు ఇచ్చిన వాటి మీద మీరు నిలబడి ఉన్నారా? ఉద్యోగాల మీద కావచ్చు, మహిళలకు 2500, స్కూటీలు, పింఛను, తులం బంగారం, ఇక తులం బంగారం గురించి ఇక మంత్రులందరూ చెప్పుకోతున్నారు కదా, ఇక అయిపోయింది అది, ఇంకా ఇచ్చే పరిస్థితి లేదని వాళ్ళే చెప్పుకోతున్నారు. అన్ని వేదికల మీద తులం బంగారం రేటు పెరిగిపోయింది, ఇప్పుడు ఎక్కడ ఇస్తాం మేమంటారు. మరి అప్పుడు ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని హామీ? అసలు మిమ్మల్ని ఎవరు అడిగారు మిమ్మల్ని తులం బంగారం హామీ ఇమ్మని? అసలు ఎవరు ఇమ్మన్నారు? అడిగిర్రా ఎవరైనా? మరి అడగకుండా మీరు హామీ ఇచ్చి మరి ఈరోజు బంగారం రేటు పెరిగిందంటే అది మా తప్ప? అది మా తప్ప? ప్రజలు తప్ప అది? ఇప్పుడు మీరు అడగకుండా, మిమ్మల్ని అడగకుండా హామీ ఇచ్చారు మీరు. తులం బంగారం హామీ ఎవడిమ్మన్నాడు మిమ్మల్ని? ఈరోజు బంగారం రేటు పెరిగిపోయిందని ఈరోజు గుర్తొచ్చింది, హనుమంతరావుకి ఈరోజే గుర్తొచ్చింది, పొన్నం ప్రభాకర్కి ఈరోజే గుర్తొచ్చింది. మరి తులం బంగారం హామీ ఇచ్చిన వాళ్ళు మరి అమలు చేయాలి కదా, అమలు చేయలేని దానికి ఎందుకు ఇచ్చినట్టు? మరి ఇవన్నీ మరి ఏం సంక్షేమ పథకాలు చెప్తారు మీరు ఇక అప్పుడు? పోనీ ఏమైనా అభివృద్ధి పథకాలు ఏమైనా చెప్పారా? అభివృద్ధి ఏమైనా జరిగిందా జూబ్లీ హిల్స్లో సెపరేట్గా? మీరే చెప్తా ఉన్నారు గత 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఏం చేయలేదని. ఎమ్మెల్యే ఏం చేయలేదు సార్, 3 సార్లు 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ ఉంది, మరి ఒకసారి మొన్న 2 సంవత్సరాలు మీ పార్టీయే కదా ఉంది. మరి అంటే మీ పార్టీ టైంలో కూడా అభివృద్ధి జరగలేదు అక్కడ. ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరైనా కావచ్చు, మరి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీ ఉన్నప్పుడు కూడా అధికారంలో అక్కడ అభివృద్ధి జరగలేదనే కదా మీరు ఒప్పుకుంటారు కదా. అది 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఏం అభివృద్ధి చేయలేదు. ఓకే, గతం 2 సంవత్సరాలు 2 సార్లు గెలిచింది కూడా, గత 2 సార్లు గెలిచింది కూడా బీఆర్ఎస్ హయాంలో గెలిచిండు ఆయన. ఓకే, మరి ఈసారి కాంగ్రెస్ హయాంలో గెలిచింది కదా, మరి బీఆర్ఎస్ పార్టీ అయినా కానీ కాంగ్రెస్ హయాంలో గెలిచిండు. మరి కాంగ్రెస్ హయాం 2 సంవత్సరాలు ఏం చేసింది మరి? ఇప్పుడు మనమేదో ఇష్టారాజ్యంగా మాట్లాడడానికి కాదు ఇక్కడ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు మనం ఇచ్చే స్పీచ్ 10 మందికి ఉపయోగపడేటట్టు, 10 మందికి లబ్ధి జరిగేటట్టు ఉండాలి. ఇప్పుడు వెయిట్ చేసేది కూడా ప్రజలు ముఖ్యమంత్రి స్పీచ్ కోసం వెయిట్ చేసేది దానికోసమే. ఏం హామీలు ఇస్తాడు, లేదా ఏం చెప్పబోతున్నాడు, ఏం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురాబోతున్నాడు జూబ్లీహిల్స్కి, మా ఇబ్బందులు ఏం తెలుసుకున్నాడు ఈయన అనేదే చూస్తారు. మనం అది తప్పితే అన్నీ మాట్లాడతాం. మనం ముఖ్యమంత్రిగా ఏదైతే ప్రజలను ఉద్దేశించి మాట్లాడాలో అవి తప్పితే ఒక ప్రతిపక్ష నేతని మీరు విమర్శించుకోవడం అనేది మీ డైలీ రొటీన్. అది మీరు విమర్శించుకుంటూనే ఉంటారు, తిట్టుకుంటూనే ఉంటారు. ప్రతిపక్షాన్ని, మిత్రపక్షాన్ని అన్నింటినీ తిట్టుకుంటారు మీరు. అది మాకు అభ్యంతరం కాదు. కానీ ఇంత కీలకమైన ఎన్నికలో కూడా ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. ఇప్పుడు గత 10 ఏళ్ళు ఏం జరగలే, తర్వాత బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చింది, ఈ 2 సంవత్సరాలు ఏం అభివృద్ధి జరగట్లే, వాటర్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలా ఏరియాస్లో. ఇవన్నిటికీ ఏమైనా సొల్యూషన్ చెప్తారా అంటే ఏంలే.
ఏదనంటే అదే 6 హామీల గురించి మళ్ళీ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ మేము హామీలు ఏం నెరవేర్చిరు మీరు, అసలు ఏం నెరవేర్చిరని ఇప్పుడు ఇక్కడ మళ్ళీ జూబ్లీహిల్స్లో మనం మాట ఇస్తాం. అసలు జూబ్లీహిల్స్లో ఏం సమస్యలు అనేది మనం మాట్లాడాలి కదా. అసలు సమస్యలు ఏంది? ఎక్కడికక్కడ జూబ్లీహిల్స్ మొత్తం కబ్జాలే ఉన్నాయి. కాంగ్రెస్ నాయకులు ఉన్నాయి, బీజేపీ, బీఆర్ఎస్ అందరి కబ్జాలు ఉన్నాయి ఇదే జూబ్లీహిల్స్లా. వాటి గురించి ఎన్నడైనా మాట్లాడినా మనం? ఇక వాటి గురించి మనం మాట్లాడం. పేదల గురించి అవసరం లే. బస్తీల్లో నివసిస్తే వాళ్ళకి ఎంత ఘోరంగా మురికి కాలువ, ఎంత ఘోరంగా కొన్ని కొన్ని చోట్ల వాసన వచ్చి తట్టుకోలేని పరిస్థితుల్లో అక్కడ నివసిస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి వారి గురించి ఏమైనా మనం వెళ్ళి మాట్లాడి సంప్రదించామా? ఇప్పుడు మీరు మీరు తిట్టుకోవాలనుకుంటే ఇంకొక వేదిక పెట్టుకుని తిట్టుకోండి. అవసరమైతే ఒక స్పెషల్ వేదిక క్రియేట్ చేసుకుని మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని తిడతారు, మీరు వాళ్ళని తిట్టుకోండి. కానీ ప్రజాక్షేత్రంలో ఒక ఎన్నిక గురించి ఒక ఓటు అడగడానికి మీరు వచ్చినప్పుడు కేవలం వాటి గురించి మీరు మాట్లాడాలి. 2 సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా ప్రజాక్షేత్రంలో మీరు రాలేనప్పుడు ఇప్పుడు వచ్చినప్పుడైనా మీరు ప్రజలను ఉద్దేశించి మాట్లాడాలి. ప్రజలకు ఏం చేయాలి, ఏం పథకాలు తీసుకొస్తున్నాం, అసలు ఏం పథకాలు పెండింగ్లో ఉన్నాయి, ఎందుకు పెండింగ్లో ఉన్నాయి, ఎప్పుడు అవుతాయి అవి, ఇవి మనం చెప్పాల్సిన విషయాలు. ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి ఈ పథకాల గురించి ఏమైనా మాట్లాడతాడేమో అని. అది తప్పితే పనికి మాలిన విషయాలని మాట్లాడాం మనం. మీరు ప్రతిపక్ష నాయకుని తిట్టుకుంటారా, చెత్తనా కొడుకు అంటారా, ఇంకోటి అంటారా, మీ ఇష్టం అది. కానీ ప్రజలకి ఏం సమాధానం ఇస్తున్నారు మీరు? మీ 6 గ్యారంటీల మీద ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? ఇది ఇంపార్టెంట్ మనకి ఉప ఎన్నికల్లో, ఇది కీలకం, ఇది ఇంపార్టెంట్. ఇది ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళని మంత్రులు చెప్తా ఉన్నారు. మరి అదే సంక్షేమ పథకాల గురించి మీరు చెప్పొచ్చు కదా ప్రజలకి. మీరు వచ్చినప్పుడు సంక్షేమ పథకాలు ఏం జరిగాయి, ఏమి ఇస్తున్నాం, ఏం పెండింగ్లో ఉన్నాయి, ఎందుకు పెండింగ్లో ఉన్నాయి, పింఛన్ ఎందుకు పెండింగ్లో ఉంది, 500కి సిలిండర్ రావట్లేదు అంటున్నారు, దాని పరిస్థితి ఏంటి, మీరు ఏమైనా చెక్ చేస్తున్నారా? లేదు. ఆ వాటి గురించి చెప్పాలి. 2 లక్షల ఉద్యోగాలు అన్నాం, స్కూల్స్ అన్నాం, ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి. ఇవి పెండింగ్లో ఉన్నాయి, ఖచ్చితంగా చేస్తామనో, హామీ ఇస్తామనో, లేదా జూబ్లీహిల్స్కి సెపరేట్గా ఇంకేమైనా తీసుకొస్తామనో, ఓన్లీ సినిమా కార్మికులకే కాదు, జూబ్లీహిల్స్ ప్రజలకి ఏం చేస్తున్నాం అనేది చెప్పాలి మనం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు మరో 3 రోజులే సమయం ఉందని, ఇది చాలా కీలకమైన టైం అని సీఎం revanthreddy సూచించారు. ఉప ఎన్నికపై మంత్రులు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో గురువారం సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు జరిగిన ప్రచార తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం మంత్రులు, పార్టీ నాయకులు 3 రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తుందని వివరించారు. బీఆర్ఎస్ రోజుకో తప్పుడు సర్వేను విడుదల చేస్తూ గందరగోళానికి గురి చేస్తుందని అభిప్రాయపడ్డారు. తప్పుడు సర్వేల పేరుతో చేస్తున్న దుష్ప్రచారంపై ఎప్పటికప్పుడు స్పందించాలన్నారు. వీలైనంతగా కౌంటర్ ఇవ్వాలని సూచించారు. ఈ విషయంలో మంత్రులు, నాయకులు జాగ్రత్తలు పాటించాలని, పోలింగ్ శాతం పెరిగేలా ఓటర్లలో అవగాహన పెంచాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని అన్నారు. సో ఇక్కడ విషయం ఏంటంటే, పాపం మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజల్లోకి వెళ్ళేది. ప్రజల్లోకి వాళ్ళు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళని ప్రజలు అడిగే క్వశ్చన్కి ఎవడు సమాధానం చెప్పడానికి రెడీగా లేడు. ఇప్పుడు ఎవడు కూడా ప్రజలు అడిగేదానికి సమాధానం చెప్పడానికి ఎవడు లేడు. ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటికొచ్చి ప్రజల సమస్యల మీద ఇదిగో ఇది పెండింగ్ ఉంది, ఇది తీరుస్తున్నాం అని చెప్పేది ఒక్కడు లేడు. ప్రచారం అంటే ఏంది? ఒక పాంప్లెట్ ఇవ్వడం, మాకు ఓటేయమని చెప్పడం, ఇంతే వరకే నడుస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చేసేది ఒకటే, పాంప్లెట్ ఇస్తున్నారు, మీకు పథకాలు వచ్చినాయి, గత ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు, గత ఎమ్మెల్యే ఏం చేసిందో తెలుసు, మాకు ఓటేయండి. ఈ 3 పాయింట్లే మాట్లాడతారు తప్పితే ఎక్స్ట్రా ఏది మాట్లాడారు. మీ ఇంటికి మీకు ఫ్రీ కరెంట్ వచ్చిందా, మీకు రేషన్ కార్డులు వచ్చినాయా, లేదా మీ ఇంట్లో ఉద్యోగం వచ్చిందా, లేదా మీకు పింఛన్ వస్తుందా, పింఛన్ పెరిగిందా, ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా, ఇవేం అడగట్లే. అడిగితే మళ్ళీ దొరికిపోతాం. ఇప్పుడు అడిగితే మంత్రులు అందరూ దొరికిపోతారు, ఎందుకంటే సంక్షేమ పథకం ఒక్కటే అమలు కావట్లే. సో వాటిని అవాయిడ్ చేసుకుంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ సంక్షేమ పథకాలని ప్రజలు మళ్ళీ వీళ్ళని క్వశ్చన్ చేయకుండా అవాయిడ్ చేస్తూ జరుగుతూ ఉంది. మొన్న ఒక పెద్ద ఆమె కృష్ణారావు గారిని అనుకుంటా, ఆమె నిలదీయడం జరిగింది. ఇక అంతే, ఆమెనిగా బీఆర్ఎస్ కోవర్ట్, బీఆర్ఎస్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బీఆర్ఎస్, ఆమెకి ఏదో ఇబ్బంది జరిగిందంట. ఇది ప్రజలు క్వశ్చన్ చేసినప్పుడు మనం సమాధానం చెప్పడానికి రెడీగా ఉండాలి. పింఛన్ ఎందుకు ఇవ్వలేదని అడిగింది ఆమె. 500 సిలిండర్ ఏదని అడిగింది. ఇందిరమ్మ ఇల్లు పరిస్థితి ఏందని అడిగింది. మరి ఇవన్నీ కూడా వాస్తవంగా మీరు చెప్పింది.
తులం బంగారం ఏదని అడిగింది. తులం బంగారం గురించి మాట్లాడితే ఇక మొత్తం మంత్రులందరూ కూడా ఈరోజు 1.5 లక్షలు అయిపోయింది బంగారం ఏడగొంటారు. ఎవడు అడిగిండా మిమ్మల్ని? తులం బంగారం ఎవడైనా అడిగిండా మిమ్మల్ని? తులం బంగారం ఇమ్మని ఎవడైనా అడిగిండా? ఎవడు అడగలే. మరి మీరు ఎట్లా హామీ ఇచ్చారు? మరి ఇప్పుడు ఎవడు అడగకుండా మీరే హామీ ఇచ్చారు, మళ్ళీ ఈరోజు మీరే పెరిగిందంటే అది దానికి బాధ్యులు ప్రజల బాధ్యుల? 1.5 లక్షలు తులం బంగారం అయిపోతే ప్రజల బాధ్యుల దానికి? కాంగ్రెస్కే ప్రజల ఓటు అంట. ప్రజలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని నిర్ణయించుకున్నారని సీఎం తెలిపారు. కానీ చివరి 3 రోజుల్లో మరింత గందరగోళం సృష్టించి లబ్ధి పొందాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ ప్రయత్నిస్తుందని తెలిపారు. దీనిని సమర్థవంతంగా తిప్పికొట్టాలని సూచించారు. దీనిపై ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలని అన్నారు. నియోజకవర్గంలో congressparty గత 2 ఏళ్లలో అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, అలాగే అభివృద్ధి కార్యక్రమాల పైన ప్రచారం చేయాలని సూచించారు. అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి జూబ్లీహిల్స్లో? ఏం చేసారు అభివృద్ధి కార్యక్రమాలు? కొన్ని మీరు చెప్పండి, ఒక 4 చెప్పండి. కాంగ్రెస్ హయాంలో మేము ఈ అభివృద్ధి తీసుకొచ్చామని, కాంగ్రెస్ హయాంలో జూబ్లీహిల్స్లో మేము ఇది అభివృద్ధి చేశాం అని మీరు చెప్పండి. కిషన్ రెడ్డి గారేమో స్ట్రీట్ లైట్లు లేవు, రోడ్లు లేవు అంటాడు. మీరు చూస్తే అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసినాం అంటారు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని తిరుగుతున్నట్టే ఉంది ఇక్కడ. బీజేపీ పార్టీ మీద కంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని తిరుగుతున్నట్టుగానే కనపడతా ఉంది కిషన్ రెడ్డి కూడా. ఒకటైతే పక్కా ప్రజలు డిసైడెడ్గా ఉన్నారు. ఓటు విషయంలో ప్రజలైతే డిసైడెడ్గా ఉన్నారు. ఏ పార్టీకి ఓటు వేయాలనేది చాలా క్లారిటీగా ఉన్నారు వాళ్ళు. అది బీఆర్ఎస్కా లేకపోతే కాంగ్రెస్కా బీజేపీకా లేదా ఇంకొక అభ్యర్థిగా అనేది పక్కన పెడితే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది, ఎవరు ఏం చేశారనే దాని మీద ఒక క్లారిటీ ఉంది. సో ఎన్ని సర్వేలు వచ్చినా ప్రజలు మాత్రం ఓటు వేయాలనుకున్న వాడికే వేస్తాడు. గతంలో కేసీఆర్ కూడా ఇంతే దర్జాగా నిలిగాడు ఆయన. ఇంకేముంది మనకి నెక్స్ట్ మనమే ఇంకొక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు మనమే ఉంటాం ప్రభుత్వం అనుకున్నాడు. కానీ తీసి పక్కన పెట్టారు. ఇప్పుడు అదే నీలుగు మనం నిలిగితే మనల్ని కూడా పక్కన పెడతారు ప్రజలు. మన ఇష్టాచారంగా మాట్లాడి నెక్స్ట్ కనీసం మీరు నెక్స్ట్ సభకైనా, నెక్స్ట్ ర్యాలీకైనా, నెక్స్ట్ స్పీచ్కైనా ఎవరైతే మీకు స్పీచ్ రాసిస్తున్నారో అతనికి చెప్పండి, అరే బాబు నువ్వు రాసిచ్చిన స్పీచ్ నేను అదే చదువుతున్నా, నాకు అంత మించి రాదు, కనీసం నువ్వు రాసుడైనా మంచిగా రాయరా బాబు అని చెప్పాలి. నువ్వు రాసేదైనా కొంచెం ఆలోచించి చూసి రాయరా, ఇక తిడుతున్నారు ప్రజలని చెప్పాలా.
మొన్నేమో పథకాలు పోతాయి అంటాడు, నిన్నేమో ముస్లిమ్స్ని మా పార్టీ ఉండబట్టే మీకు అంతో ఇంతో గుర్తింపు ఉంది అంటాడు. అసలు పార్టీ ఉండబట్టి ముస్లిమ్స్కి లేదా ప్రజలకి గుర్తింపు రాదు. ప్రజలు ఉండబట్టి పార్టీకి గుర్తింపు వస్తుంది. ప్రజలు పట్టం కట్టేదాన్ని బట్టి పార్టీకి గుర్తు వస్తుంది తప్పితే పార్టీ బట్టి ప్రజలకు ఎప్పుడు గుర్తురాదు. ఇప్పుడు కూడా మనం ఓట్ల కోసం ప్రజల దగ్గరికి వెళ్తున్నాం కానీ ప్రజలు ఓట్లు వేస్తామని మీ దగ్గరికి రావట్లే. ఈ లాజిక్లన్నీ మర్చిపోయి మనం సీఎం హోదాను మర్చిపోయి మాట్లాడుతున్నాం మనం. ఇక కొన్ని కొన్ని ప్రతిపక్ష నాయకుని తిట్టే తిట్లయితే అది బహిరంగంగా తిట్టాల్సిన మాటలు కాదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో మనం మాట్లాడాల్సిన హోదా కాదు అది. మీరు ముఖ్యమంత్రిగా ప్రజలను ఉద్దేశించి ప్రజలకి ఏం చేస్తారో చెప్పండి, కొత్తగా ఏం తీసుకొస్తారో చెప్పండి, ఎందుకు పెండింగ్లో ఉన్నాయో చెప్పండి, ఇవన్నీ చెప్పాలి మనం. ఇప్పుడు మంత్రులకి చెప్పడం కాదు సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసాం ప్రజలకు చెప్పమని. మీ స్పీచ్లో చెప్పండి. మీరు స్పీచ్ల్లో 6 గ్యారంటీలు లేదా 420 హామీలు ఉన్నాయి కదా, ఒక లిస్టు తెచ్చుకోండి. 420 హామీల్లో ఏం నెరవేరినాయో చెప్పండి, ప్రజలే చెప్తారు మీకు అది నెరవేరినాయా లేదా అనేది. మీరు లిస్ట్ రాసుకుని రండి, ఒక్కోటి ఒక్కోటి మీరు చెప్తా ఉండండి, ప్రజలు చెప్తారు వచ్చినాయా లేవా అనేది. మరి అవి ఎందుకు ఆగినాయో ప్రజలకు సమాధానం చెప్పండి. లేదా ఒక 5 పనులు ఏం చేసిరో జూబ్లీహిల్స్కి చెప్పండి మీరు. ఇవి మాట్లాడడం మానేసి అసలు ఉప ఎన్నిక అనేది మానేసి.